సెప్టెంబర్ 2వ తేదీ నుంచి అమెరికా వీసా ఇంటర్వ్యూ వేవర్ విధానం రద్దు కానుంది. దీంతో వీసా రెన్యువల్ మరింత కఠినతరంగా మారే అవకాశం ఉంది అని చెప్పి అందరిలో కూడా భయాందోళనలు కూడా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ప్రాస్పెక్టివ్ వీసా హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా కొద్దిగా భయపడుతున్నారు. H1B వీసాదారులు వారి కుటుంబ సభ్యులకు మరింత కష్టాలు ఎదురయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే ట్రంప్ అనేవాడు ఎట్లా ఎప్పుడు ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు అని చెప్పి మనం చెప్పుకుంటూనే వస్తున్నాం. సో ఏ రకమైనటువంటి డెసిషన్ తీసుకుంటాడు, ముఖ్యంగా ఇమైగ్రెంట్స్ని టార్గెట్గా చేశాడు గత కొద్ది కాలంగా కూడా. అందులో ఇండియా లాంటి కంట్రీస్ని కూడా అప్పుడప్పుడు వేలెత్తి చూపుతూనే ఉన్నాడు. సో అమెరికా వీసా ఇంటర్వ్యూ విధానంలో ఇప్పుడైతే మొత్తానికి కీలక మార్పులు మళ్ళీ మళ్ళీ రాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. వీసా ఇంటర్వ్యూ వేవర్ విధానం సెప్టెంబర్ 2వ తేదీ నుంచి, అంటే ఇంకొక 1 మంత్ తర్వాత ఆల్మోస్ట్ అప్పటి నుంచి కూడా రద్దు కానుంది. ఫలితంగా అన్ని వర్గాల వారు కూడా ఇకపై వీసా రెన్యువల్ కోసం ఇంటర్వ్యూలకు హాజరు కావాల్సి ఉంటుంది. అంటే గతంలో కొంత వేవర్ ఉండేది, కొన్ని వర్గాల వారికి ఎగ్జెంప్షన్ ఉండేది. బట్ ఇప్పుడు మాత్రం ఎటువంటి వేవర్స్ ఏమి ఉండవు. ప్రతి ఒక్కరు కూడా they have to attend the interview, visa interview అని చెప్పి మాత్రం గట్టిగా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో కొన్ని వర్గాలకు ఇంటర్వ్యూ నుంచి నేను చెప్పినట్టుగా ఎక్సెప్షన్ ఉండేది. సో ఇది కాస్త ఇప్పుడు తొలగిపోయింది. ఇకపై వర్క్ వీసా, స్టూడెంట్ వీసా ఉన్నవారు, వారి కుటుంబ సభ్యులు వారందరూ కూడా కొద్దిగా ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉందని చెప్పి ప్రస్తుతం అనలిస్టులు అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. సో ఏదైతే టూరిజం వీసాలు ఉంటాయో, అలాగే బిజినెస్ వీసాలు ఉంటాయో, వీటన్నింటికీ మినహా మిగతా అన్ని వర్గాల వారు కూడా వీసా రెన్యువల్ కోసం ఇంటర్వ్యూలకు హాజరు కావాల్సి వస్తుందంటూ, ఖచ్చితంగా కాక తప్పదు అంటూ కూడా అమెరికా ఫారిన్ మినిస్ట్రీ జూలై 25న ప్రకటించింది, యాక్చువల్గా లాస్ట్ మంతే. సో 14 ఏళ్లలోపు చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో, అలాగే 79 ఏళ్లకు పైబడ్డ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గతంలో అయితే మినహాయింపు ఉంది మన అందరికీ కూడా తెలిసినట్లుగా. ఇప్పుడు అదంతా కూడా విత్డ్రా చేసుకుంది అమెరికా. సో వాళ్ళందరూ కూడా అటు వృద్ధులు అనుకోండి, ఇటు పిల్లలు అనుకోండి, వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా ఇంటర్వ్యూలకి హాజరు కావాల్సిందే. అది ఏ రకమైనటువంటి వీసా అయినా కానీ. అంటే ఇప్పుడు వచ్చినటువంటి సంస్కరణల ప్రకారం మొదట్లో వీసా వేవర్ ఉన్నవారు కేవలం నెల రోజుల్లోనే డాక్యుమెంట్ సమర్పించేందుకు అపాయింట్మెంట్ వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు వచ్చిన కండిషన్స్ని బట్టి చూస్తే వర్క్ వీసాలో ఉన్న వారికి ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంబసీలో స్టెప్ కావాల్సిందే, వాళ్ళు వీసా కోసం కన్సల్టెంట్ని కలవాల్సిందే, ఇంకా తదుపరి ప్రాసెస్ మొత్తం చేయవలసిందే. సో ఇక పాత విధానంలో అయితే సెప్టెంబర్ 2 తర్వాత అపాయింట్మెంట్ తీసుకున్న వారి విషయంలో కూడా కొంచెం క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే పాత ఇప్పుడు విధానాలు అయితే ఇప్పుడు మారాయి, బట్ గతంలో తీసుకున్నటువంటి విధానం ఏదైతే ఉందో గతంలోనే ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకుని ఉంటారు కదా ఎంబసీలో. సో మరి వాళ్ళ విషయంలో అయితే క్లారిటీ ఇవ్వలేదు. అంటే మీరు సంస్కరణలు చేపట్టక ముందే అపాయింట్మెంట్ తీసుకుంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇంకా అటువైపు నుంచి అమెరికన్ ఫారిన్ మినిస్ట్రీ ఏ రకమైనటువంటి క్లియర్ కట్ దిశానిర్దేశాలు అయితే ఇప్పటివరకు అధికారికంగా ఇవ్వలేదు. H1B వీసాదారుల కుటుంబ సభ్యుల్లో అనేక మంది వీసా వేవర్ విధానంలో సెప్టెంబర్ 2 తరువాతి తేదీలో అపాయింట్మెంట్స్ లభించాయి. జనరల్గా ఉంటాయి, ఎందుకంటే షెడ్యూల్ ప్రకారం. ఈ విధానం రద్దు కానున్న నేపథ్యంలో మళ్ళీ వారు అపాయింట్మెంట్స్కి బుక్ చేసుకోవాలా వద్దా అనే విషయంలో మాత్రం క్లారిటీ అయితే ఇంకా యుఎస్ మినిస్ట్రీ ఇవ్వలేదు. కోవిడ్కి పూర్వం కొన్ని కేటగిరీల వారికి మాత్రం వీసా రెన్యువల్స్లో ఇంటర్వ్యూల నుంచి అప్పట్లో ఇచ్చారు కోవిడ్కి మునుపు. ఆ తర్వాత వీసా బ్యాక్లాగ్స్ను తగ్గించేందుకు వీసా వైవర్ విధానాన్ని ఇతర వర్గాల వారికి కూడా కొంత స్ప్రెడ్ చేశారు. వీసా వేవర్ని, ఎగ్జామ్షన్ని మరికొన్ని వర్గాలని స్పెసిఫిక్గా ఒక జాడౌన్ చేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ట్రంప్ అధికారంలోకి వచ్చాక వేవర్ రద్దుపై దృష్టి పెట్టేశారు. అంటే ట్రంప్ 2.0 ఎప్పుడైతే ఇప్పుడు వచ్చిందో ఇప్పుడు మాత్రం చాలా కఠినంగా ఉన్నారు. సో ఈ ఇమైగ్రేషన్స్ మొత్తానికి ఇదంతా కూడా చూసుకుంటే ఇమైగ్రేషన్స్ని ఎట్టి పరిస్థితుల్లో అవాయిడ్ చేయాలి అని చెప్పి ఆయన ఉద్దేశంగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే కాన్సులేట్ స్థాయిలోనే కాకుండా ఎయిర్పోర్టుల్లో కూడా వీసాదారులను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం కొందరిని బయోమెట్రిక్ వివరాలతో పాటు అరెస్ట్ రికార్డులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి రిక్వెస్ట్ ఫర్ ఎవిడెన్స్ వివరాలను కూడా కోరుతున్నారని అయితే ప్రస్తుతం పరిశీలకులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది.